కర్నూలు జిల్లా ఆలూరు మండల కేంద్రంలో అంబేద్కర్ సర్కిల్ నందు ఆదివారం సాయంత్రం ఏపీయూడబ్ల్యూజే నాయకుల ఆధ్వర్యంలో పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో హత్యకి గురైన ట్రైనీ డాక్టర్ కి మద్దతుగా కొవ్వొత్తులతో నిరసన తెలిపారు. ట్రైనీ డాక్టర్పై జరిగిన అత్యాచారం చేసి ఆపైన హత్య చేసి ఘోరాతి ఘోరంగా చంపిన నిందితులని అదుపులోకి తీసుకుని ఉరి తీయాలని, ఇలాంటి సంఘటనలు దేశంలో మరి ఎక్కడా జరగకుండా ఈ కేసులో ఎవరెవరు ఉన్నారో వారందరినీ తక్షణమే అరెస్ట్ చేసి న్యాయస్థానాలు వెంటనే నిందితులని ఉరితీసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలూరు ఏపీయూడబ్ల్యూజే సంఘం జిల్లా నాయకులు స్వరూప్, శ్రీధర్, తాలూకా నాయకులు సురేష్, మండల నాయకులు గోపాల్ మరియు సీనియర్ జర్నలిస్టులు రాజేష్, సోమన్న, గోపాల్, భీమా, అంజీ, సాయి, నారాయణస్వామి, బద్రి, రంగస్వామి, నాగు, చిన్న, కన్నా తదితరులు పాల్గొన్నారు.
కోల్కతాలో విధుల్లో ఉన్నటువంటి డాక్టర్ మౌమితను కొంతమంది దుర్మార్గులు చాలా హింసాత్మకంగా అత్యాచారం చేసి హత్య చేయడం జరిగింది. దీంట్లో చాలా మంది రాజకీయవేత్తల కొడుకులు కూడా దీంట్లో ఉన్నట్టు మనకు తెలుస్తుంది. కేవలం అక్కడ ప్రభుత్వం కేవలం ఒక్కరిని మాత్రమే నిందితులుగా చూపించి వారిపై కేసు నమోదు చేసినట్టుగా చెప్తున్నారు. అయితే దీంట్లో చాలా మంది పెద్ద తలకాయలు దీంట్లో ఉండి ఆ యొక్క ఘోరాతి ఘోరమైనటువంటి అత్యాచారం హత్య చేయడంలో నిందితులుగా ఉన్నారు. వారందరినీ కూడా కేసులు నమోదు చేసి అరెస్ట్ చేయాలని ఏపీయూడబ్ల్యూజేగా మనం అంతా డిమాండ్ చేస్తున్నాం. Thank you.
ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి డాక్టర్ మోనితను గత నెల ఈ నెల 14 తారీఖున ఘోరంగా అత్యాచారం చేసి హత్య చేశారు. అయితే ఈ సంఘటన దేశవ్యాప్తంగా ఈరోజు మహిళలు ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురి చేసింది. ఇలాంటి విధుల్లో ఉన్నటువంటి ప్రభుత్వ వైద్యురాలని పట్ల దుండగులు, దుర్మార్గులు ఇలాంటి చర్యలు చేపట్టడం వల్ల ఈరోజు మహిళలు ఈరోజు బయటకు వెళ్ళని పరిస్థితి ఏర్పడింది. ఇంతవరకు ఇంతవరకు జరిగినా కనీసం ఆ ప్రభుత్వం ఇంతవరకు ఒక్కరు కూడా అరెస్ట్ చేయలేదు. ఈరోజు దీనికి అత్యాచారం వెనకల అసలు సూత్రధారులు ఎవరో ఈరోజు ప్రభుత్వం విచారణ చేపట్టి ఈ కేసు సిబిఐకి అప్పచెప్పించి ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం చట్టాలను కఠినం చేయాలని ఏపీడబ్ల్యూజేగా డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు ఏదైతే ప్రజా సంఘాలు ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో ఒక బాధిత మహిళ కోసం జస్టిస్ చేయాలని చెప్పి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున వచ్చి మీరు మద్దతు తెలిపినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, పశ్చిమ బెంగాల్లో ఏదైతే వైద్య విద్యార్థిని అతి దారుణంగా రేప్ చేసి ప్రైవేట్ పార్టీల్లో కూడా రాడ్లు పెట్టి ఇలాంటి ఘోరమైన దుస్థితి ఒక మహిళని అని కూడా చూడకుండా ఇట్లాంటి రాక్షసులు మన మానవ మృగాల్లో ఉన్నారంటే మన దేశానికి కూడా సిగ్గుచేటు. ప్రపంచ దేశాల్లో ఇలాంటి మృగాలు ఇండియాలో ఉన్నారని చెప్పి కూడా మనకి ఒక తీరని మచ్చలా కూడా నిలబడిపోతుంది. అదేవిధంగా ఈరోజు ఏదైతే బాధితుడు ఉన్నాడో వారిని బహిరంగంగా ఉరి తీసి ఎప్పుడైనా ఇంకే తప్పు చేస్తే ఇలాంటి ఉరిశిక్ష చేసి కానీ పబ్లిక్ గా చంపేస్తారని చెప్పి ప్రతి ఒక్కరిలో ఏదైతే మానవ మృగాల్లో మగవాడికి ఆడదని చెప్పి ఏ లోకు కాకుండా మనం దాన్ని అరికట్టాలని చెప్పి ఇంకా కఠినమైన చట్టాలు తీసుకుని వచ్చి దీన్ని రూపుమాపాలని చెప్పి కోరుతూ తెలుగుదేశం పార్టీగా ఈరోజు తెలియజేస్తున్నా. ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు.